జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నేను చాలా సభలకు వెళ్తూ ఉంటాను. వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వాళ్ళ వినతులు ఇవ్వాలని చెప్పి ఎన్నో శత విధాలు పోరాడుతూ ఉంటారు. ఆ సెక్యూరిటీ వాళ్ళు పంపించరు. అప్పటికి ఎవరో ఒకరు సాయం చేయడానికి ముందుకు వచ్చి పంపిస్తుంటే కొంతమంది అప్పుడు సెక్యూరిటీ వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలను ఆపేస్తూ ఉంటారు. ఎందుకంటే సీఎం సెక్యూరిటీ అంటే ఎలా ఉంటుందంటే ఒక్కసారి ఇన్ అయిపోతే ఇంక మళ్ళీ ఇంక మళ్ళీ బయటికి వెళ్తే ఇంక మళ్ళీ లోనకి రావడానికి ఉండదు. ఇంకా మళ్ళీ ఇంక అసలు టార్చర్ అంటే ఏం చూపిస్తారు, అంత అట్లా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ సీఎంగా ఉన్నప్పుడు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎవరు ఆయన ఇట్లా ప్లకార్డులు ఎత్తినప్పుడు మేము చెప్తా ఉంటాం, ప్లకార్డులు ఎత్తి పట్టుకుని ఆయన వస్తాడు ఇది అని చెప్పి. ఆ ప్లకార్డులు ఇట్లా పట్టుకున్నప్పుడు వాళ్ళు కొంతమందిని చూస్తాడు, కొన్ని కొన్నిసార్లు చూడకుండా వెళ్ళిపోతాడు, అంటే ఆయన బిజీలో. ఆ చూసిన వాళ్ళ దగ్గరికి వచ్చి ఏదైనా ఇది అది ఇది అని చెప్పి పక్కనున్న ఓఎస్డి గారు ఎవరైతే ఉంటారో మ్యాక్సిమం కృష్ణమోహన్ గారు ఎక్కువ కనిపిస్తూ ఉండేవాళ్ళు బయటకు వచ్చినప్పుడు. ఆయన వినతులు అందిస్తూ ఉండేవాళ్ళు. ఆయన అందిస్తూ ఆయన తీసుకుంటూ ఉండేవాడు. ఆయన తీసుకొని చెప్పేవాడు ఇట్లా ఇట్లా ఇది అని చెప్పి ఆయన ఆయన తర్వాత ఆయన ఆయన పని ఆయన చేసేవాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎక్కువ జరిగేది. కానీ ఇలాంటి వాటిని పేదోళ్ళు నాకు అది రాలేదు ఇది రాలేదు సార్, ఎట్లా అయింది, మా అమ్మాయికి ఇంజక్షన్ చేపించా ఈ ఇంజక్షన్ చేపియాలి సార్ పదహారు కోట్లు పెట్టి, లేకపోతే మా అమ్మాయికి ఇట్లా ఆరోగ్యం బాగాలేక ఇట్లా ఇబ్బంది పడుతున్నాం సార్ అని ఎక్కువ ఏ ఉండేది, ఎక్కువ ఇవే ఉండేది. అట్లాంటి వాటిని పట్టుకొని అయిపోయాకోళ్ళు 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 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించినా కూడా పర్లేదు. కానీ ఆ సామాన్యులు ఎవరైతే బాగలేదు మాకని చెప్పి వచ్చిన వాళ్ళు కూడా దారుణ దారుణంగా అయిపోయాక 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 నటన నటన అని చెప్పి అవమానించినందుకు నాడు మన కళ్ళెదురు జరిగిన వాటిని కూడా వితౌట్ ఏది వాళ్ళు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కండ వేసుకుని బయట కనపడింది ఏం లేదు, వాళ్ళు ఎక్కడ ఏదిగో ప్రూఫ్లు ఏం లేవు. అట్లాంటి వాళ్ళు దారుణ దారుణంగా అయిపోయాక అయిపోయాక అవమానించేవాళ్ళు. సరే వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం బాబు, మంచి చేసిన సీఎం అయినా మంచి చేస్తూ ఉన్నాడు కదా, ఎవరు సోవారు చావని దేవుడే అన్నీ చూస్తూ ఉంటాడు అని నా మనసులో కూడా అనుకున్న చాలాసార్లు అందరూ అట్లాగే భావించేవాళ్ళు. చెడు అనేది ఎక్కువ వ్యాపించిద్ది, మంచి అనేది వ్యాపించే లోపని మంచి అనేది టైం పట్టింది వ్యాపించడానికి. ఇక నాకు తెలిసి ఈ ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం చాలా మంచిది. ఎందుకంటే ఆయన చేసి మంచి అంతా జనాలకి ఇప్పుడు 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 అర్థమవుద్ది. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక రాజశేఖర్ రెడ్డి గారు వంద రెట్లు పెరిగారు. ఆయన చేసి మంచి అయ్యో రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే ఇలా అవ్వదే, ఇలా అయ్యేది కాదే అనే రీజన్. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ళు దూరం అవడంతో అధికారం నుంచి అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇవి వచ్చేదే, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మన పిల్లలకి ఏదైనా బాగాలేకపోతే ఆపరేషన్ సార్ ఐదని దగ్గరికి వెళ్తే పదహారు కోట్లు పెట్టి ఇంజక్షన్ చేయించినాడు ప్రభుత్వ డబ్బుతోటి ఒక చిన్న పాప బతకడానికి. కరోనా టైంలో ఎవరైనా బాగుండాలి ఐదని ఆశించినోడు, అటువంటి వ్యక్తి మనకి ఎట్లయినా ఉపయోగపడతాడు కదా, అలాంటి ఆయన మిస్ అయ్యని జనాలు ఆలోచిస్తారు.
జనాలు ఆలోచిస్తారు. నిన్న అన్నా క్యాంటీన్లో ఒక వ్యక్తి నాకు అన్నం దొరకలేదు సార్, నాకు కరోనా టైంలో అన్నం ఉంటే బాగుండేది సార్ ఐదు అన్నాడు. పక్కన చంద్రబాబు నాయుడు గారికి గుర్తులేదేమో, కరోనా టైంలో దూర దూరంగా పెట్టమన్నారు, ఒక మీటర్ ఒక మీటర్ దూరంగా ఉండాలి, బయటికి వెళ్ళినా కూడా దగ్గర అనేది ఉండకూడదు. కానీ కరోనా టైంలో అన్నం లేక ఐదు రూపాయలు అన్నం లేక అల్లాడిపోయాను సార్ అన్నాడు. కరోనా అయిపోయాక బిర్యానీ KFCలో బిర్యానీలు తింటున్నాడు. మరి అప్పుడు డబ్బులు ఆడి నుంచి వచ్చినాయి? అప్పుడు డబ్బులు ఆడి నుంచి వచ్చినాయి? ఒకసారి ఆ వీడియో చూడండి.
కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చిరిగిపోయాం సార్. బిజినెస్ లో లాస్ వచ్చి ఆ టైంలో ఒక పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు. చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే చాలా బాగుండు అనిపించింది.
ఇది సినిమా వాళ్ళ యాక్టివిటీ, ఇది పబ్లిసిటీ. జంతర్ మంతర్ జాదుగాళ్ళ నేటివిటీ, ఇది పబ్లిసిటీ. ఆడియన్ జేబులు దొంగిలించే క్రియేటివిటీ, ఇది పబ్లిసిటీ.
అన్నా వెనిగండ్ల రామన్న వచ్చేసింది. గుడివాడలో వెనిగండ్ల రామన్న రాజ్యం వచ్చింది. కాబోయే ఎమ్మెల్యే అన్నొచ్చాడు, గుడివాడకి కళ తెచ్చాడు. వెనిగండ్ల రామన్న మా ఎమ్మెల్యే నువ్వే అన్నా. రాజ్యం.
ఇప్పుడు అర్థమైందా? ఆయన T D P M L A Venigalla Ramu, Gudivada T D P M L A Venigalla Ramu యొక్క అనుచరుడు. ఆయన పేరు వంశీ. ఆయన ఇప్పుడు ఆడికి పోయింది సార్, నాకు కరోనా టైంలో అన్నం లేదు సార్, నాకు కడుపు మండిపోయేది సార్ ఐదు అని చెప్పి. కానీ అన్నా క్యాంటీన్ల పైన నేను దుష్ప్రచారం చేయదలుచుకోవట్లేదు. కానీ because ఎందుకంటే ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాంట్లో ఉన్న లోతుపాట్లన్నీ ఎత్తి చూపించవచ్చు. కానీ ఇప్పుడు సరైన సమయం కాదనేది నా బాధ. లోతుపాట్లన్నీ సరైన సమయంలో ఎత్తి చూపిస్తాను. నాకు చాలా చాలా విత్ ప్రూఫ్లతో నా కాడ ఉన్నాయి కదా, నేను ఎత్తి సరైన సమయంలో చూపిస్తాను. నిన్న మొదలుపెట్టిన కార్యక్రమాన్ని అప్పుడే దుష్ప్రచారం చేసే విధంగా మనం చేయడానికి కుదరదు. విత్ వాళ్ళైనా కానీ మనం ఏదో దుష్ప్రచారం చేస్తాను, వాళ్ళలాగా మనం నీచులం కాదు. కాబట్టి నేను సరైన సమయంలో చెప్తాను అన్నా క్యాంటీన్ గురించి. ఇప్పుడు ఇదే అన్నా క్యాంటీన్లో అన్నం దొరకలేదు ఐదు అన్న వ్యక్తి KFC చికెన్ ఎలా తినడానికి మరిగాడు? రెండు వేల ఇరవై రెండులో కూడా సార్ మా కుటుంబానికి మీ మీ దయ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది సార్, అమెరికాలో నేను జాబ్ చేస్తున్నాను, మీ దయ వల్ల ఉపాధి రాగానే నేను మా ఇంటికి నెలకు పది లక్షలు పంపిస్తున్నాను సార్ అన్నాడు. తీరా ఏం చేస్తున్నాడు ఐదు అని చూస్తే అతను ఏదో ఇక్కడ ఏదో పని చేసుకుంటూ బతుకుతా ఉన్నాడు. ఇంటికి పది లక్షలు పంపిస్తా అన్న వాడు ఈ పెంకుటిల్లో బతుకుతా ఉన్నాడు రాజధాని ప్రాంతంలో.
ఆ వీడియో కూడా అప్పుడు వైరల్ అయింది. గుడివాడలో అమరావతి భూములకు సంబంధించిన ఒక మహిళ ఐదు అని చెప్పి ఆమె చేత తొడగొట్టించి కారు ఎక్కించి డ్యాన్స్ వేయించారు నాడు. అమరావతి టు అరసవల్లి పాదయాత్ర చేస్తున్న క్రమంలో మధ్యలో ఆగిపోయింది అనుకోండి. ఆ పాదయాత్ర చేస్తున్న క్రమంలో ఎందుకు అయిపోయిందంటే ఆరు వందల మంది అన్న చేసుకోండి అంటే అరవై మంది లేరు. పోలీసులు ఆడికి వెళ్ళి ఆధార్ కార్డు ఏంటి మీరు ఏ ప్రాంతం వల్ల అంటే ఒకసారిగా అందరు పరారైపోయారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసినందుకు ఆమె నర్సాపేట నర్సాపేట తెస్తే అమరావతి రాజధాని రైతు అన్నారు. ఇట్లాంటివి చాలా చాలా జరిగినాయి. మరి ప్రజలకు ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా ఎందుకు అంత జరిగిపోయిందో మనకైతే అర్థం కాలే. ఎందుకంటే వాళ్ళు చేసిన అన్ని ఎక్కడా కూడా సరైన దిశలో వాళ్ళు పయనించలే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా. మేబీ అది తప్పు జరిగిందేమో చూడాలి. ఈ ఐదేళ్ళు విలువ తెలిసిద్ది కదా, ఈ విలువతో అర్థం చేసుకోవచ్చు. ఈ అన్నా క్యాంటీన్లు అనేవి రోజుకి లక్ష మంది పెడుతున్నారంట. తిప్పి తిప్పి కొడితే ఒక అన్నా క్యాంటీన్ రోజు మూడు వందల మంది కంటే వండేది. కానీ వీళ్ళు రాసే రాతలేమో వంద క్యాంటీన్లు రోజుకి లక్ష మంది పెడుతున్నాం. రాష్ట్రంలో ఎంత జనాభా? నాలుగున్నర లక్షల మంది, నాలుగున్నర కోట్ల మంది. ఎంతమంది తింటారు? సరే అంతమందికి ఏం పెట్టే పెట్టారు కానీ ప్రచారం మాత్రం నాలుగున్నర కోట్ల మంది పెట్టాము అనే రేంజ్లో ఉంటుంది కాబట్టి ఇంక వాళ్ళ ఇష్టం, మనం ఎందుకు ఇంకా.